హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్స్ ఎలా ఉంటున్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఆ రోజు ఉదయం అమర్ కాలేజ్కి వచ్చేసరికి అందరూ నోటీస్ బోర్డ్ దగ్గర ఉండి అమర్ రాగానే చెవులు కొరుక్కుంటున్నారు. అది చూసి అర్థం కాని అమర్ ఏమైంది అని అందరినీ పక్కకు తోసుకుంటూ ముందుకు వచ్చి చూసి షాక్ అయ్యాడు. అమర్ని గాయత్రి హగ్ చేసుకున్న ఫోటో పక్కనే సింబల్లో అమర్ లవ్స్ గాయత్రి అని రాసిపెట్టి ఉండటం చూసి, ఏంటిది అసలు, ఎవరిలా రాసిపెట్టారు అని కోపంగా అవన్నీ పీకి చింపి విసిరేశాడు అమర్. ఆ తరువాత స్టూడెంట్స్ వైపు చూస్తూ, ఏంటి ఏదో విచిత్రం జరిగింది అన్నట్లు అందరూ ఇక్కడ గుమిగూడారు, అందరూ ఒకే దగ్గర ఉండి ఏంటి అలరి, అయినా మా మధ్య ఏమీ లేదు అని చెప్తే అర్థం కావటం లేదా మీకు? ఎందుకు పదే పదే అదే మాటను అందరూ కావాలని రెచ్చగొడుతున్నారు? లేక ఇలా చేస్తే ఏమైనా మీకు లాభం వస్తుందా అన్నాడు అమర్ కాస్త కోపంగా. ఆ మాటలకు అందరూ ఎవరికి వారే మౌనంగా ఉన్నారు. కానీ రాహుల్ మాత్రం అలా కాకుండా, సర్లే మీకు మీకు మధ్య లక్ష ఉంటాయి, అయినా ఒక్క మాట అడుగుతాను అమర్, మీ ఇద్దరి మధ్య లేనిదేదో గోడపైకి వచ్చి ఊడిపడినట్టు మరీ అంత ఎక్కువ చేయవలసిన అవసరం నీకుందంటావా? మీ మనసులో ఏముందో ఆ నోటీస్ బోర్డు మీద కూడా అదే ఉంది. అదేదో కొత్త విషయం, మీ మధ్య లేని విషయం ఉన్నట్లు ఎందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు? అయినా ఇప్పుడు మీ ఇద్దరు ప్రేమించుకుంటే ఎవరికంట, ప్రేమించుకోకపోతే ఎవరికి అంట? మీ ప్రేమ మీ ఇష్టం, అంతేకాని మధ్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చెయ్యొద్దు. ఈ మాత్రం దానికే కాలేజ్ అంతా ఇలా రచ్చరచ్చ చేయటం అవసరమా అన్నాడు రాహుల్ కాస్త వెక్కిరింతగా మాట్లాడుతూ. ఆ మాటలకు కోపం వచ్చిన విజయ్ వెంటనే, ఏంట్రా రాహుల్, నీకు అమర్తో ఏమైనా ఇబ్బంది ఉంటే మాట్లాడి తేల్చుకో, అంతేకాని ఇలాంటి విషయాల్లో అనవసరంగా ఇన్వాల్వ్ అయి అమర్ని తప్పు పట్టి అందరి ముందు ఒక మాట అనడం వల్ల నువ్వే మంచివాడివైపోవు. నిన్న కూడా ఇలానే చేశావు. నువ్వు ఊహించుకున్నదేదో నీ ఊహల్లోనే ఉండని, అంతేకాని లేనిపోనివన్నీ కల్పించుకుని అందరి ముందు పెద్ద హీరోయిజం ప్రదర్శించాలని చూస్తే మాత్రం మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ బెదిరింపుగా చెప్పాడు విజయ్. ఏంటి ఎక్కువ చేస్తున్నావు అంటూ ముందుకొచ్చిన రాహుల్తో ఏయ్ అంటూ ఏయ్ అనుకుని ఇద్దరు ఒకరి మీద ఒకరు తగువుకి దిగడంతో అక్కడున్న వారంతా దగ్గరగా వచ్చి ఇద్దరి మధ్య గొడవ ఆపటానికి ప్రయత్నించారు. అంతలో అజీం వచ్చి గొడవ ఆపి అర నిమిషంలో అందరూ క్లాసులోనికి వెళ్ళకపోతే నోటితో కాదు చేత్తో చెప్పవలసి వస్తుంది. కాలేజ్ స్టూడెంట్స్ అయ్యుండి గలాటా చేస్తున్నారా? అయినా వయసుకు తగ్గట్టుగా ప్రవర్తించడం నేర్చుకోండి. అమర్, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం నీ ఒక్కడి వల్లనే కాలేజీలో ఇంతమంది పిల్లల మధ్య అనవసరమైన అల్లరి వస్తోంది. ఇప్పటి వరకు మన కాలేజ్కి బయట ఉన్న రిప్యుటేషన్ ఏంటో నీకు తెలుసు. అది మీ వల్ల పోకపోతే చాలా సంతోషం. ఇంకొక్కసారి ఇలాంటివి నోటీస్ బోర్డులో చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు అజీం. నా వల్ల కాదు సార్, ఈ కాలేజ్ మేనేజ్మెంట్ సరిగా ప్రవర్తించకుండా ఉన్నారు. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తెలుసుకోకుండా ఉండటం వల్లనే మన కాలేజ్ రెప్యుటేషన్ పడిపోతుంది. అసలు కాలేజీలో ఇటువంటివి జరుగుతున్నప్పుడు పట్టించుకోకుండా అది గొడవగా మారిన తర్వాత వచ్చి మాట్లాడటం వల్ల ప్రయోజనం ఉండదు సార్. అది తెలుసుకుని మీరు చేయాల్సిన పని సక్రమంగా చేస్తే కాలేజ్ కూడా సక్రమంగానే నడుస్తుంది, విద్యార్థులు కూడా సక్రమంగానే చదువుకుంటారు అని వెళ్ళిపోయాడు అమర్ ఆవేశంగా. హలో అమరేంద్రవర్మ గారు, ఎలా ఉంది మన first day first show? Blockbuster కదా అని కళ్ళు ఎగరేసి పెదాలు కొరుకుతూ నవ్వింది గాయత్రి. అంటే అంటే ఇదంతా నీ పని అన్నమాట అని పిడికిలి బిగించి కోపంగా అడిగాడు అమర్. మరి ఇంకెవరు చేస్తారు ఇలాంటి పనులు? మనిద్దరి మధ్య ఉండే ప్రతి ఒక్క సన్నివేశం ఫోటోలుగా మారిపోయాయి. రోజుకొకటి ఇలానే నోటీస్ బోర్డు మీదకి వస్తూ ఉంటుంది. ఇక మీదట నిజంగా నువ్వు నన్ను ప్రేమించడం లేదు అని నెత్తి నోరు కొట్టుకున్నా నేను తప్ప ఎవ్వరూ నమ్మరు. అలా చేస్తుంది ఈ గాయత్రి. అంతేకాదు అమరేంద్రవర్మ, నీకు ఇంకో బంపర్ ఆఫర్ కూడా ఉంది. ఏంటో చెప్పనా? మనిద్దరం శారీరకంగా కలిసిన ఫోటో కూడా ఉంది నా దగ్గర, అది కూడా న్యూడ్గా అని చెవిలో మెల్లగా చెప్పింది గాయత్రి నవ్వుతూ. కోపంగా ఇంకా తన మాటలు అర్థం కానట్లు ఆశ్చర్యంగా చూస్తున్న అమర్కి కన్ను కొట్టి, ఏం చేస్తాం, అంతా రాజమౌళి గారి గ్రాఫిక్స్ మహిమ. కానీ ఫోటో చూసే వాళ్ళకి అది నిజమా లేక గ్రాఫిక్సా అన్నది అవసరం లేదు కదా అమర్ అని రెక్లెస్గా చూస్తున్న గాయత్రితో, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా గాయత్రి? అసలేంటి నీ సమస్య? నువ్వంటే నాకు ఇష్టం లేదు. ఎందుకు చెప్తే అర్థం చేసుకోకుండా పదే పదే నా వెనక పడతావు?
నీకు నచ్చినట్టుగా చేసుకో. నీ మాటలకు భయపడి నువ్వు ఎలా చెప్తే అలా వినేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరని గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇస్తున్న అమర్ వైపు చూసి గట్టిగా నవ్వుతూ, అయ్యో పిచ్చి అమర్, మాటలతో చెప్తే భయపడవనే కదా చేతులతో చెప్పాల్సి వస్తుంది. దానికి కూడా భయపడను అంటే ఇంకాస్త దూరం వెళ్ళాల్సి వస్తుంది, ఆలోచించుకో మరి అంటున్న గాయత్రితో, ఏముంది ఇలా ఫోటోలు పెట్టి పిచ్చి పిచ్చి రాతలు రాసి అందరినీ నమ్మించి నన్ను సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావు కదా గాయత్రి, అది చస్తే జరగదు, చూస్తూ ఉండు. అమర్ అంటే సముద్రంలో చేప కాదు, ఒడ్డును తాకే అల. నన్ను పట్టుకోవడం అంత తేలిక కాదు. ఎంత ప్రయత్నించినా దూరం నుండి చూడగలవు, దగ్గరగా తాకగలవు, కానీ చేతులతో మాత్రం పట్టుకోలేవు అంటూ కాస్త భారీగా డైలాగ్ చెప్పాడు అమర్ తన ఫ్లోకి అనుగుణంగా. హలో అమర్, అంతొద్దు, ఆ ఫోటో బయటికి రాకుండానే నీకు నువ్వుగా ఈ గాయత్రిని నీ ప్రేమికురాలుగా అందరి ముందు చెప్తే సరే, లేకపోతే సరిగ్గా ఈ రోజు నుండి పంతొమ్మిది ఫోటోలు, వింటున్నావు కదా, సరిగ్గా పంతొమ్మిది ఫోటోలు మాత్రమే నా దగ్గర మంచిగా ఉన్నాయి. ఇరవయోది మాత్రం చాలా తేడా ఫోటో. చెప్పాను కదా, ఈ గాయత్రి ఏది కావాలి అనుకుంటే అది తన కాళ్ళ దగ్గరికి వచ్చే వరకు ఆలోచించదు, ఆగదు. కాబట్టి నువ్వే తొందరపడాలి మరి డియర్. అసలే ఆలస్యం అమృతం విషం అమర్, బీ కేర్ఫుల్ అని జుట్టు వెనక్కి వేసుకుని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది గాయత్రి. ఏందిరా ఈ అమ్మాయి ఎంత తేడాగా ఉంది, కనిపించడానికేమో మహావంటి సావిత్రిలా అంత అమాయకంగా ఉంది, కానీ శాడిజంలో మాత్రం సూర్యకాంతంకి కజిన్లా ఉంది అంటూ గుడ్లు తేలేశాడు విజయ్. పోనీ అమ్మాయి కదా అని ఊరుకుంటున్నామని తెగ రెచ్చిపోతోంది విజయ్. ఒక అబ్బాయి శాడిజం చూపిస్తే ఎలా ఉంటుందో ఇంకా తనకు తెలియటం లేదు, కొత్త కదా, అందుకే ఎగిరెగిరి పడుతోంది. కొన్ని రోజులు పోతే తనే ఊరుకుంటుంది. మరీ కాదంటే నాలో శాడిజం తను ఖచ్చితంగా చూడవలసి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో అన్న అమర్ మాటలకు, ఏమోరా అమర్, నాకు ఆ అమ్మాయి గాయత్రి ముందు నుండి తేడాగానే కనిపిస్తోంది, అది నీకు చెప్తూనే ఉన్నాను, తనతో జాగ్రత్తగా ఉండరా అమర్ అని. నువ్వు వినిపించుకోకుండా పాపం ఆ అమ్మాయి బాధలో ఉంది అని కనికరం చూపించావు. ఇప్పుడు చూడు, తానే ఎదురు వచ్చి నీ కాళ్ళకే ముళ్ళులా గుచ్చుకుని బంధం వేస్తోంది. ఎలా తప్పించుకుంటావో అర్థం కావటం లేదు అని తర్జన భర్జన అవుతున్నాడు విజయ్.
నచ్చింది చేసుకొనిరా విజయ్, నాకేం పర్వాలేదు. ప్రస్తుతం కనీసం తన గురించి ఆలోచించే టైం కూడా నాకైతే లేదు. నా ఫోకస్ పూర్తిగా శ్రవంతి మీదే ఉంది. తనని మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదు. నా ప్రేమ తనకి అర్థమైన మరుక్షణం గాయత్రికి ఎలా రివెంజ్ తీర్చాలో అలా తీరుస్తాను. అంతవరకు గాయత్రి గురించి ఆలోచించేదే లేదు అంటూ ఖచ్చితంగా చెప్పాడు అమర్. నీకో నమస్కారం రా బాబు. అసలు నువ్వేం చేస్తున్నావో ఏం ఆలోచిస్తున్నావో కూడా అర్థం కావటం లేదు. ఎంతసేపు నువ్వు ఆ అమ్మాయిని ఏడిపించడానికే చూస్తున్నావు. అందుకే గాయత్రి నిన్ను ఏడిపిస్తోంది. ఇద్దరూ ఇద్దరే, ఒక్కటే అని విజయ్ మాట్లాడుతున్నంతలోనే ప్యూన్ వచ్చి అమర్ నిన్ను శ్రవంతి మేడం పిలుస్తున్నారు అని చెప్పడంతో అప్పటి వరకు ఉన్న చిరాకు మొహంలో ఒక్కసారిగా వెయ్యి వోల్ట్ల బల్బు వెలిగినట్లయింది. ఇక ఒకటే పరుగు పెట్టుకుని గెంతుతూ స్టాఫ్ రూమ్కి చేరుకున్నాడు అమర్. ఛ, ఈ అమర్ మారడు. అసలు అమ్మాయిలంటేనే గిట్టని మన్మధుడిలా ఉన్న వీడు శ్రవంతి మేడం కోసం మాత్రం ఇంత లేకబడుతున్నాడెందుకో నాకైతే అర్థం కావటం లేదు. అసలు ఏముంది ఆమెలో? ఏంటో ఆలోచిస్తూ ఉంటే అర్థం కాని అరవ పుస్తకం చదువుతున్నట్లుగా ఉంది. దేవుడా, నువ్వే కాపాడాలి అనుకున్నాడు విజయ్. శ్రవంతి పిలిచారంట అని ఆయాసపడుతూ అడిగాడు అమర్. కోపంగా కళ్ళెర్ర చేసి చూసిన శ్రవంతి చూపులు అర్థం చేసుకుని, క్షమించండి మేడం, శ్రవంతి మేడం నన్ను రమ్మనమని కబురు పెట్టారు అని తనేం చెప్పబోతోందో అనే ఉత్సాహంతో సంతోషంగా నిల్చున్న అమర్ని చూసి, మరీ ఎక్కువ ఎగ్జైట్ అవ్వకు, నీతో గాయత్రి గురించి మాట్లాడాలని పిలిచాను, అంతకంటే ఇంకేం లేదు అంది శ్రవంతి అతి సాధారణంగా. అంతేనా? నిజంగా అంతేనా? ఏమాత్రం దానికే పర్సనల్గా పిలవాలా? అందరి ముందు చెప్పినా పర్వాలేదు అని చిన్నబుచ్చుకున్నాడు అమర్. అమర్ అంత అమాయకంగా మొహం పెట్టుకుని మూతి ముడుచుకుని చిన్నబుచ్చుకోవడం చూసి ఒక్కసారి నవ్వొచ్చింది శ్రవంతికి. నన్ను చూసి నవ్వావు కదూ అని చాలా ఎగ్జైట్ అవుతూ అడిగాడు అమర్. నేను నవ్వడమేంటి? నేనేం నవ్వలేదు. అయినా నేను స్టూడెంట్ అనుకుంటున్నావా, లెక్చరర్ అని అనుకుంటున్నావా నువ్వు అని అనడానికి? కాల్ మీ మేడం, అర్థమైందా అని మళ్ళీ నోటి దగ్గర చేయి అడ్డు పెట్టుకుని తనలో తానే నవ్వుకుంది శ్రవంతి. సరే మేడం, అలాగే మేడం, ఇప్పుడు చెప్పండి మేడం, ఎందుకు నన్ను పిలిచారు? ఇలా నేను చిన్నబుచ్చుకుంటే చూసి మీలో మీరే నవ్వుకుని సంబరపడ్డానుకా? హా? నేను ఏడిస్తే మీకు అంత ఇష్టం అంటే చెప్పండి, రోజు మీ ఛాంబర్కి వచ్చి గంట సేపు ఈ అని మొహం పెట్టుకుని ఏడుస్తూ కూర్చుంటాను అని పళ్ళు ఇక్కిరించి మాట్లాడుతున్న అమర్ మాటలకు ఈసారి మాత్రం ఎంత కంట్రోల్ చేసుకున్నా నవ్వు ఆపుకోలేక గలగలా నవ్వేసింది శ్రవంతి. అది శ్రవంతి అంటే ఇలానే నవ్వుతూ ఉంటుంది. రోజు నన్ను చూసినప్పుడు అనుకుని కూర్చుంటుంది చూడు, అది అసలు శ్రవంతి కానే కాదు అని నవ్వుతూ కుర్చీ తీసుకుని ఫ్రెండ్లీగా అమర్ కూర్చోవడం చూసి, ఇగో ఇదే నీతో సమస్య, కొంచెం మాట్లాడితే చాలు నీకు నువ్వే ఏదేదో ఆలోచించుకుని ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా ఎక్కువ చేస్తావు, లే ముందు అంటూ కోపంగా చెప్పింది శ్రవంతి. ఆహా, లెక్చరర్ హోదాతో బాగానే నన్ను ఆడుకుంటున్నారు, కానీ ఎందుకు పిలిచారో చెప్పండి మేడం అని లేచి నిలబడ్డాడు అమర్. గాయత్రి నువ్వనుకున్నంత స్మూత్ అమ్మాయి కానట్లుంది. పైగా తనకి మన చైర్మన్ గారికి ఏదో బంధుత్వం కూడా ఉన్నట్లుగా అనిపిస్తోంది. కాబట్టి తనకన్నా ఇప్పుడు రిస్క్ నీకే ఎక్కువ. తనతో జాగ్రత్తగా ఉండడం నీకే మంచిది అమర్. ప్రస్తుతం కాలేజీలో మన డిపార్ట్మెంట్లో ఉన్న లెక్చరర్స్ అందరి దగ్గర రిపోర్ట్ తీసుకోమంటున్నారు. ఇన్ కేస్ నీ మీద ఒక్క కంప్లైంట్ ఎక్కువ వచ్చినా నిన్ను పూర్తిగా కాలేజ్ నుండి డిబార్ చేయటానికే చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్త పడతావని చెప్పడానికి మాత్రమే పిలిచాను, అర్థమైందా అంటూ చాలా సీరియస్గా మాట్లాడుతున్న శ్రవంతితో, హబ్బా ఇవన్నీ పక్కన పెట్టు శ్రవంతి, నేను అడిగిన దానికోసం ఏం చేసావో చెప్పు. నువ్వంటే నాకు పిచ్చి, ప్రాణం, ఇష్టం. నువ్వొక్కసారి నా ప్రపోజ్కి ఒప్పుకుంటే జీవితకాలం నీ కాళ్ళ దగ్గర కుక్కలా పడి ఉంటాను. ఇక ఈ Gayatri, William sir, Azeem sir, కాలేజీలో స్టూడెంట్స్ ఇవన్నీ నాకు ముఖ్యం కానే కాదు శ్రవంతి. ప్రేమే ముఖ్యమని నాకు అర్థమైంది. ఆ ప్రేమను దూరం చేసుకుంటే ఎంత నరకమో కూడా తెలిసింది. కాబట్టి దయచేసి ఈ ఒక్క విషయంలో పాజిటివ్గా రెస్పాండ్ అవ్వు శ్రవంతి అని రిక్వెస్ట్ చేశాడు అమర్. నేను మాట్లాడాల్సింది నీకు చెప్పాల్సింది అయిపోయింది అమర్, ఇక నువ్వు క్లాస్కి వెళ్ళొచ్చు, నాకు వేరే క్లాస్ ఉంది అని బుక్స్ సర్దుకుని లేచి నిలబడింది శ్రవంతి. అంతేనా, ఇంకేం చెప్పడానికి లేదా? ఏది నా వైపు చూడు అంటూ జాలిగా అడిగాడు Amar. Bye Amar, already five minutes waste అయింది అని నిర్మోహమాటంగా అమర్ పక్క నుండి వెళ్ళిపోయింది శ్రవంతి. అసలు ఆ గాయత్రి కన్నా పెద్ద శాడిస్ట్వి నువ్వే. తను కనిపించి ఏడిపిస్తుంది, నువ్వు కనిపించకుండా ఏడిపిస్తున్నావు, అంతకంటే తేడా ఇంకేం లేదు అని మనసులో అమర్ అనుకుంటున్న మాటలు తనకు వినిపించాయా అన్నట్లు వెనక్కు తిరిగిన శ్రవంతి, నువ్వు ఏమన్నా నాకు పర్వాలేదు, నీ లైఫ్ రిస్క్లో పడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటావని మాత్రమే నీతో మాట్లాడాను. అందుకోసం నువ్వు ఇంతకంటే ఎక్కువ ఊహించుకోవద్దు, సరేనా అంది శ్రవంతి. ఏదో మాట్లాడబోతున్న అమర్ని ఆపి, ఇప్పుడే చెప్తున్నాను, శ్రవంతి శ్రవంతి అంటూ నా వెంట మళ్ళీ తోకలా రావద్దు. ఎవరైనా చూస్తే నీతో పాటు నాకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది, అర్థమైందా? సిగ్గుగా కూడా ఉంటుంది, అర్థమవుతోందా? నువ్వు ఇక్కడే ఉండు, నేను బయటకు వెళ్ళిన తరువాత నువ్వు వచ్చి నీ క్లాస్కి వెళ్ళు అని చెప్పి బయటకు వెళ్ళింది శ్రవంతి.
అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.